Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ పైన పింక్ కలర్ ఎంత బాగా కనిపిస్తుంది కదా. పింక్ అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్లో వేపించాను. వర్క్ అయితే చాలా హైలైట్గా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా క్రిస్టల్ బీడ్స్ అయితే వేపించాను అనమాట. షైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. సో ఈ కాంబినేషన్ మీకు నచ్చిందా లేదా అన్నది చెప్పండి. నాకైతే మాత్రం సూపర్గా నచ్చింది. ఎప్పుడైనా ఆపోజిట్ కలర్ పడితేనే అండి లుక్ బాగా కనిపిస్తుంది. ఎంత బాగా షైన్ వస్తుంది కదా బ్లౌజ్. స్టోన్స్ అంత పవర్ఫుల్ అనమాట. అంటే మంచి స్టోన్ వేస్తున్నాము అందుకని చెప్పేసి మంచిగా షైన్ వస్తుంది. ప్లాస్టిక్ స్టోన్ వేసామంటే కనుక అంత షైన్ రాదనమాట. సో ఇది వచ్చేసి సింపుల్ వర్క్. ఇది కూడా కాంట్రాస్ట్ అనమాట. పింక్ పైన గోల్డ్ మొత్తం. ఏదైనా సరే కాంబినేషన్ ఆపోజిట్ పడితేనే లుక్ బాగుంటుంది. మనం ఆపోజిట్ లేకుండా సెల్ఫ్ వేసుకున్నామంటే అంత హైలైట్ అయితే ఉండదు, బట్ డీసెంట్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇది వచ్చేసి సింపుల్ డిజైన్, నాకు బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, ఆ బ్లౌజ్ కూడా ఫ్రంట్ రౌండ్ నెక్ అనమాట. ఈరోజు వచ్చేసి ఈ బ్లౌజెస్ డెలివరీ ఇవ్వాలండి. ఇంకా ఈవినింగ్ పూట లక్ష్మి రావట్లేదన్నమాట. పొద్దున సాయంత్రం తిరగాలి అంటే దూరం అవుతుందంట. కాళ్ళు నొప్పులు వస్తున్నాయక్క రాలేను అని చెప్పేసి ఈ మధ్య సంవత్సరం అవుతుందిలేండి సాయంత్రం పూట వచ్చి క్లీన్ చేయట్లేదు. ఇంతకు ముందుకైతే పిల్లలు ఉండ్రు కాబట్టి వాళ్ళు ఈవినింగ్ టైంలో ఇదంతా నేను చేసినంత నీట్గా చేయకుంటుండ్రు, కానీ మెట్లకు ఎదురుగా ఊరికే నీళ్ళు పోసి కొట్టేస్తుండ్రు అనమాట. ఇదంతా నేను చేసిన నీట్గా, వాళ్ళతో నేను చేయించకుంటుంటే ఇదంతా అవసరం లేదమ్మా, ఊరికే జస్ట్ మన షాప్కి ఎదురుగా మెట్ల పైన నీళ్ళు పోసేయండి అంటే నీళ్ళు పోస్తుండ్రు అనమాట. సో నా ప్రాణం ఊరుకుండదండి. షాప్ ముందు సాయంత్రం పూట నీట్గా ఉందంటే నాకు సంతోషంగా ఉంటుంది. దుమ్ముందంటే అస్సలు పానం ఒప్పుకోదనమాట. పానం అంతా పీకుతుంటుంది, కసగొట్టి నీళ్ళు జల్లలేదు, కసగొట్టి నీళ్ళు జల్లలేదని. అందుకు సాయంత్రం పూట నేనే చేసుకుంటున్నాను అనమాట. సో అందరూ మా షాప్ ముందు నార్మల్గా అయితే ఉండరనమాట, మామూలుగా ఉండదు, తిరునాళ్ళ ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మా షాప్ ముందు చాలా షాపులు ఉన్నాయి, చాలా మంది జనం ఉంటారనమాట. సో ఇంకొకరైతే చేయరు. కానీ ఇది మన వర్క్ అండి, మన షాపు, మన పని మనం చేసుకోవటంలో తప్పు లేదు అసలు. చాలామంది షేమ్గా ఫీల్ అవుతారు, నేనైతే అట్లా అస్సలు అట్లా ఫీల్ అవ్వను అనమాట. ఎందుకంటే ఇది నా కోసం చేసుకుంటున్నటువంటి పని. సో మన షాప్ ముందు మనమే క్లీన్ చేసుకోవడానికి సిగ్గుపడితే ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఎలా చేస్తారు చెప్పండి. ఇంకా నేను ఇంతకు ముందుకైతే ముగ్గు కూడా వేస్తుంటాను అనమాట మార్నింగ్ టైంలో. సో ఒక పెద్ద ఆయన ఉండి షాప్ల ముందు ముగ్గులు వేయకూడదమ్మా అని చెప్పేసి అన్నాడు. హోటల్స్ ముందు కానీ షాప్ల ముందు కానీ ముగ్గులు వేయకూ వేయకూడదంట.
ఆహ్, ఎందుకో తెలీదు కానీ వెయ్యొద్దమ్మా అని చెప్పేసన్నారు. సరే పెద్దవాళ్ళు చెప్పినారు గదా! అందుకు వేయట్లేదనమాట. అంటే వాళ్ళు అంత లేనిది చెప్పరు గదండీ పెద్దవాళ్ళు. ఏదైనా చెప్పినారు అంటే వాళ్ళు ఖచ్చితంగా అనుభవపూర్వకంగానే చెప్తారు. సో, అంత పెద్దాయన చెప్పినప్పుడు ఎందుకులే వేయటం అని వేయట్లేదు. లేదంటే ఫెస్టివల్స్ టైంలో ఖచ్చితంగా వేస్తుంటి. అలాగే మన బండల పైన గూడా చాక్‌పీస్‌తో వేస్తుంటనమాట. ఈ మధ్య అయితే అసలు వేయట్లేదు. కానీ షాప్ ముందు నీళ్ళు పోసి కొట్టినామంటే మాత్రం ఎంత బాగా కనిపిస్తదో ఆ రోజు కస్టమర్స్ కూడా అలాగే వస్తారండి. ఆహ్, ఈవినింగ్ టైంలో దుమ్ము దుమ్ముండి షాప్ ముందు గ గలీజ్‌గా ఉంది అంటే మాత్రం మనసు అస్సలు ఒప్పుకోదు. ఇదొచ్చేసి సాల్ చాలా సింపుల్ వర్క్ అండి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాం. పింక్ కన్నా పర్పుల్ కలర్ తీసుకున్నాం అనమాట. సో, దీనికి కుందన్ సతికిస్తుంది నాజిప్పుడు కస్టమర్ వస్తారంటే ఇవ్వాలి. స్టిచ్చింగ్ కాదనమాట, వాళ్ళు చేపించుకుంటామన్నారు. ఇదొచ్చేసి కుచ్చులు వేయటానికని చెప్పేసి థ్రెడ్స్ అన్నీ చుట్టి మెటీరియల్స్ పెట్టి పెట్టుకుందనమాట. సో, చూసారా ఎట్లంటే ఎట్లా పడేసినాం చూడండి మేము థ్రెడ్స్. అయినా కూడా కుచ్చులు వేసుకునేటప్పుడు ఆహ్, మనం గమ్ పెట్టుకున్న ప్లేస్‌ని ఇలా అన్నామంటే కనుక చిక్కన్నది లేకుండా నీట్‌గా వచ్చేస్తుందనమాట. సో, ఒక్క కుచ్చుల మిషన్ ఉందంటే రోజుకి పది చీరలైనా వేసుకోవచ్చండి బిజినెస్ చేసుకునే వాళ్ళైతే కనుక. ఇంట్లోనే ఉండి మేము శారీ బిజినెస్ బాగా చేసుకోవాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతది. ఇదొచ్చేసి మెరూన్ కలర్ పైన బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగా కనిపిస్తుంది కదా! ఇదొచ్చేసి యాక్చువల్‌గా బ్లాక్ కలర్ శారీ పైన ఆహ్, గ్రీను, మెరూన్ కలర్‌లో ఫ్లవర్స్ వచ్చినాయన్నమాట. సో, వాళ్ళు బ్లాక్ కలర్ తీసుకుని ఏపిచ్చుకుంటే బాగుండేది. బట్ మెరూన్ తీసుకున్నారు. ఇంకా నా గోరింటాకు చూడండి ఎంత బాగుందో. ఈరోజు తెప్పించానండి ఇది కోను. జస్ట్ ఒక పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉంచుకోలేదండి. వెంటనే క్లీన్ చేసేసాను. ఎంత బాగా వర్కౌట్ అయిందంటే అంత బాగా వర్కౌట్ అయింది. సో, ఇంకా ఈవినింగ్ కస్టమర్స్ వచ్చేసి పెదిన్ని బట్టలైతే బుక్ అయిపోయాయి. సో, వాటివి బ్లౌజెస్ అవన్నీ కూడా కట్ చేసేసి ఆహ్, బ్లౌజెస్ స్టిచ్చింగ్‌కి ఇవ్వాలి. సో, నాకు back side camera back side ఉన్నారనమాట కస్టమరు. సో, వాళ్ళకి పడటం ఇష్టం లేదు. అందుకని చెప్పేసి వాళ్ళు బ్యాక్ సైడ్‌కి వెళ్ళిపోయారనమాట. ఇద్దరు కస్టమర్లు అయితే ఉన్నారు. అంటే కొందరికి ఇష్టం ఉంటుంది. కొంతమందికి ఇష్టం ఉండదండి. సో, ఇష్టం ఉండే వాళ్ళు ఆ! ఏమవుతుందిలే అని చెప్పేసి అంటారు. కొంతమందేమో ఆహ్, అదేదో పెద్ద ఇంకా ఆహ్, అసలు వీడియోలో పడడం అంటే ఒక హత్య చేసినంత ఫీల్ అయిపోతారనమాట కొంతమంది. సో, అది ఎవరి అభిప్రాయం వాళ్ళదిలెండి. మనం వాళ్ళ అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి. కాకపోతే నా ఫీలింగ్ ఏందంటే కనిపిస్తే ఏమవుతుంది అని అనిపిస్తుంది గానీ, అది ఎవరిష్టం వాళ్ళది. మనం వాళ్ళ అభిప్రాయాన్నయితే కాదనటానికైతే ఉండదు. సో, అందుకు ఇష్టం లేని వాళ్ళని నేను అసలు షూట్ చేయననమాట. సో, నా వీడియోస్ చూసేవాళ్ళు చాలామందొస్తారు మన షాప్‌కి. సో, నేను కెమెరా పెడుతూ ఉండగానే వాళ్ళకి అర్థమైపోతది అక్క వీడియో షూట్ చేస్తుందని. సో, ఇష్టం ఉండే వాళ్ళైతే అలాగే ఉంటారు. ఇష్టం లేని వాళ్ళైతే అక్క కెమెరా నన్ను కనిపించకుండా పెట్టక్క అని చెప్పేసి చెప్పేస్తారనమాట డైరెక్ట్‌గా. అలా చెప్పటం వల్ల మనకు కూడా మేలవుతుందనమాట. ఎందుకంటే మనం ఇన్ కేస్ వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళు చెప్పకుండా మనం వీడియో తీసి పెట్టామనుకోండి, ప్రాబ్లమ్ అవుతుంది కదా! అందుకు. సో, లాస్ట్ టైం అట్లా ఒకసారి నేను నార్మల్‌గా షూట్ నేను ఇలాగే ఎప్పుడు పెట్టుకున్నా అలాగా పెట్టుకొని నా వర్క్ నేను చేసుకుంటుంటే ఒక ఆమె వచ్చింది. సో, తను అనుకోకుండా వీడియోలో పడింది.
నేను వీడియో అప్‌లోడ్ చేసిన తర్వాత థంబ్‌నెయిల్‌కి ఆమె ఫేసే వచ్చిందనమాట. నేను చూసుకోలేను. అదొచ్చేసి వాళ్ళ రిలేషన్స్ చాలా దూరంలో ఉండే వాళ్ళకి వెళ్ళిపోయిందనమాట వీడియో. వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళకి కాల్ చేసి, "ఏంటి నీ భార్య యూట్యూబ్‌లో కనిపిస్తుంది అది ఇది" అని చెప్పేసి అన్నారని చెప్పేసి, వాళ్ళైతే మరి వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారనమాట. ఏంటి మీరు నా మా మమ్మల్ని పెట్టారు వీడియోలో. మీరు పప్పు కూరలు ఏమన్నా చేసుకునేది పెట్టుకోండి. మమ్మల్ని ఎందుకు పెట్టినారని చెప్పేసి. అసలు నేను చూసుకోలేదనమాట. జస్ట్ తనొచ్చేసి ఒక వన్ ఆహ్, ఒక ముప్పై సెకండ్స్ ఏమో ఉంది. ముప్పై సెకండ్స్‌లోనే థంబ్‌నెయిల్‌కి అదే పిక్చరే రావటం వల్ల ఆహ్, కొంచెం ఇబ్బందయిందనమాట. సరే ఇంకా వాళ్ళు మాకు వద్దు, మేము కనిపించటం ఇష్టం లేదు. మమ్మల్ని అందరూ అడుగుతున్నారు. మా వీడియో డిలీట్ చేయండి, డిలీట్ చేయండి అని చెప్పేసంటే, సో, వాళ్ళ కోసం ఇంకా ఆ వీడియో డిలీట్ చేయాల్సొచ్చింది. అప్పటినుంచి కొంచెం నేను ఏదైనా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా అడుగుతానండి. మీకిష్టం ఉంటే ఉండండి, లేదంటే సైడ్‌కుండండి కనిపించకుండా అని చెప్పేసి చెప్తూ ఉంటాను. సో, సరేలే అక్క పర్వాలేదు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట కొంతమందైతే. ఈరోజు బుక్ అయిన శారీస్‌లో ఇదొక శారీ అండి. ఈ శారీ వచ్చేసి చాలా చాలా బావుంది. బ్లాక్ కలర్ పైన రెడ్ కలర్, రెడ్ ఆరెంజ్ కాంబినేషన్‌లో ప్యారెట్స్ వచ్చాయి. గ్రీన్ అండ్ క్రీమ్ కలర్‌లో ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చాయి. ఆహ్, బార్డర్ వచ్చేసి కాపర్ కలర్ వచ్చిందనమాట. చాలా చాలా బావుంది. కోటా శారీ అండి ఇది. కిందంతా కూడా బార్డర్ వచ్చింది. సో, ఈ శారీ ఆంటీ కూడా కెమెరా వెనకాల ఉన్నారు. ఆంటీ రేట్ చెప్తున్నారు. మా శారీ చూపించమ్మా అని చెప్పేసి అంటే, అవునా ఆంటీ చూపిస్తాను, మీరు చెప్పకుండా బాగా నచ్చింది నాకు అని చెప్పేసి చూపిస్తున్నా. ఇది యాక్చువల్‌గా బ్లౌజ్ వచ్చేసి కాపర్ కలర్ ఇచ్చారండి. స్టిచ్చింగ్‌కి దీనిపైన వర్క్ వేస్తే బాగుంటుందా అని చెప్పేసి అంటే, వద్దులేండి. ఎందుకంటే ఆల్రెడీ శారీ అంతా వర్క్ వచ్చింది కదా, బాగుండదని చెప్పేసి చెప్తున్నాను. చీర బాగుంది కదా అని మీకు కూడా చూపించేసాను అనమాట. కస్టమర్స్ ఇచ్చినటువంటి శారీస్ కానీ, బ్లౌజెస్ కానీ ఏవైనా ఇస్తే కూడా వెంటనే నేను వాటికి వాళ్ళు స్టిచ్చింగ్‌కి ఇచ్చారా? లేకుంటే కుచ్చులకి ఇచ్చారా? డిజైన్ ఏదైనా చెప్పారా? ఇలా ప్రతి ఒక్కటి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వెంటనే పేపర్ పైన రాసేసి ట్యాప్ చేసేస్తాననమాట. అలా చేయటం వల్ల మనకి ఈజీ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇమీడియట్‌గా నేను ఫాల్స్‌లకి ఇచ్చారనుకోండి, వెంటనే ఫాల్సులు పెట్టేసేసి ఫాల్సులు కుట్టడానికి కూడా పంపించేస్తాననమాట. ఏ రోజు ఆ రోజు నా దగ్గర అసలు ఉండవటం నాకు ఇష్టం ఉండదు. వెంటనే వాటిని నేను డిస్పాచ్ చేసేస్తాననమాట. ఏ టైలర్స్‌కి పంపించేటివి ఆ టైలర్స్‌కి పంపించేస్తాను. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు కస్టమర్‌కి ఏ టైంకైతే మనం ఇవ్వాలి అని చెప్తామో ఆ టైంకి ఈజీగా ఇచ్చేసేయచ్చు. మనము ఇంకా టైం ఉందిలే టెన్ డేస్‌కి చెప్పాం కదా, టెన్ డేస్ లోపల కుట్టించొచ్చులే అనుకుని అలాగే పెట్టుకున్నామనుకోండి, మనకు డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి మేబీ ఏదైనా మిస్ అయిందనుకోండి, ఆ తర్వాత మళ్ళీ కస్టమర్‌ని రమ్మని చెప్పటం, వాళ్ళు వచ్చి మళ్ళీ వెళ్ళటం, అట్లా నాకు ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు వచ్చినవి వచ్చినట్టుగా డిస్పాచ్ చేసేస్తాను. యాక్చువల్‌గా చాలామంది ఇక్కడే టైలర్స్ వచ్చి వర్క్ చేస్తామని అడుగుతున్నారు కానీ బట్ మాకు షాప్ చాలా చిన్నగా ఉందండి నందికొట్కూరులో. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడైతే పెట్టట్లేదు. సో, కర్నూలులో అందుకే అమేషగా షాప్ పెట్టింది. ఎందుకంటే ఆహ్, అలా మాకు టైలర్స్ కుట్టే వాళ్ళని చూసి ఇస్తాము అనుకునే వాళ్ళకి అక్కడికి పంపిస్తూ ఉంటాననమాట. అక్కడొచ్చేసి కొంచెం మనకి ఆహ్, మన మాస్టర్స్ అలా వచ్చినా కూడా పెట్టడానికి రూమ్ అలా బాగా దొరుకుతాయండి కర్నూలులో. ఇక్కడ అస్సలు దొరకవనమాట. అందులోనూ జెంట్స్ ఒక్కరు ఉంటారు అంటే అస్సలు ఇవ్వరనమాట. అందుకని చెప్పేసి నాకు ఇక్కడ పెట్టాలంటే భయమేస్తుంది. అక్కడ ఉండటం వల్ల ఏంటంటే కర్నూలులో సింగిల్ రూమ్స్ దొరుకుతూ ఉంటాయి. సింగిల్‌గా ఉండే వాళ్ళకైనా ఇస్తారు. సో, పెద్ద ప్రాబ్లం ఉండదు సిటీ కాబట్టి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇవి వన్ మీటర్‌లో రెండు లంగాలు కుట్టింది చూడండి మా టైలర్. వాళ్ళు వద్దంటే రెండు కుట్టించుకున్నారనమాట.
హాయ్ అండి. నా చేతికి గోరింటాకు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది మనకి బ్లాక్ అవ్వదన్నమాట. మంచి న్యాచురల్ కలర్ ఉండేటటువంటి గోరింటాకు అండి ఇది. నేను కొత్తగా తెప్పించాను అనమాట. నార్మల్గా మనకి బయట షాప్స్లో దొరికేది రంగోలీ, కరాచీ ఇలా రకరకాలు దొరుకుతాయి. కానీ ఇవేంటంటే పెట్టుకున్నాక కరాచీ అయితే కనుక నెక్స్ట్ డేకి చాలా బ్లాక్ అయిపోతుంది. రంగోలీ వచ్చేసి ఏమవుతుందంటే నెక్స్ట్ డేకి కొంచెం లైట్గా అవుతుంది. సో వీటిలో వచ్చేసి మనకి ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట కలర్ అన్నది. కానీ నేను పెట్టుకున్నది వచ్చేసి ఇదే కలరే ఉంటుందండి. అసలు ఇంకా కలర్ అన్నది చేంజ్ అవ్వదన్నమాట. చాలా బాగుంటుంది. అసలు మనం ఇది నేను ఇంకా ఏమంటారో థిక్గా పెట్టుకున్నాను కాబట్టి కలర్ ఉంది, లేదంటే కనుక న్యాచురల్ మెరూన్ కలర్ వస్తుంది అనమాట. డార్క్ మెరూన్ కాదు, లైట్ మెరూన్, సూపర్ కలర్ అనమాట. అలాగే నెయిల్స్కి వచ్చేసి నెయిల్ కలర్, ఇవి వచ్చేసి నెయిల్కి సపరేట్గా పెట్టుకున్నాను, నెయిల్ పాలిష్ కాదనమాట ఇది. సో నెయిల్కి పెట్టుకున్నటువంటి కోను. చాలామంది ముస్లిమ్స్లో నెయిల్ పాలిష్ పెట్టుకోరండి, ఎందుకంటే వాళ్ళు నమాజ్ చేసేటప్పుడు ఎక్కదని చెప్పేసి పెట్టుకోరు. సో నెయిల్కి సపరేట్గా కోన్ తెచ్చుకుంటారు. సో అది కూడా మన దగ్గర ఉంది. సో నేను ఇది వచ్చేసి వేరే చోట చూసి తెప్పించాను, కలర్ చాలా బాగుందని చెప్పేసి. ఇది నేను తెప్పించటమే కాదు, చాలా మందికి ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి ఇది నేను గనక మీకు చూపించాను అనుకోండి, మీరు షాప్లో సేల్ చేసుకోవటానికి కావచ్చు, లేదు అనుకుంటే మీరు పర్సనల్గా పెట్టుకోవడానికి మనకి ఇక్కడ నందికొట్కూరులో కనుక ఉంటే మీరు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. దీని ప్యాకింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది ఇది. దీంట్లో ఇంకొక కలర్ కూడా వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. అది ఇది సేమ్, బట్ ఇప్పుడు ప్యాకింగ్ చేంజ్ అయిందండి. ఇవి వచ్చేసి మనకి ఎక్కడ దొరకవు అనమాట, చాలా కష్టపడి తెప్పించాను నేను. ఇది వచ్చేసి అల్తామస్ అనమాట. ఇది వచ్చేసి మనకి న్యాచురల్ కలర్ ఉంటుంది. వీళ్ళ దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి. బట్ ఏంటంటే వాళ్ళు కొంచెం మనకు పంపించడానికి టైం టేకింగ్ అయితే తీసుకుంటారనమాట. సో మీకు ఎవరికైనా కావాలి కోన్స్, మేము ఇప్పుడు ఫెస్టివల్ టైంలో సేల్ చేసుకోవడానికి అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి కలర్ అయితే ఉంటుందండి ఇది. రెడ్ కలర్ లాగా, రెడ్ కన్నా కొంచెం థిక్ వస్తుంది అంతే, బ్లాక్ అయితే అసలు అవ్వదు అనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే నేనైతే పంపిస్తాను. ఇక్కడ నంబర్ ఇస్తున్నాను కదా, ఈ నంబర్కి మీరు ఒకసారి కాల్ చేసి దీని గురించి వివరాలు అడగొచ్చు. మీకు కావాలి అంటే కూడా నేను మీకు కొరియర్ చేస్తాను, ఓకేనా? నచ్చితే తప్పకుండా మాత్రం ట్రై చేయండి. అలాగే మన షాప్లో ఇద్దరు వర్కర్స్ తగ్గారనమాట. సో వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల సాలించుకున్నారు. ఎవరైనా లోకల్లో ఉండేవాళ్ళు, నందికొట్కూరులో లోకల్లో ఉండేవాళ్ళు ఎవరైనా వర్క్ కావాలి మాకు అనుకుంటే కనుక మన షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ వర్కర్స్ అయితే కావాలి. సో నేను వర్క్ అయితే ఇస్తాను షాప్లో ఉండి పని చేయటానికి. ఎవరైనా రావాలనే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వచ్చి షాప్ దగ్గర మీరు వచ్చి మాట్లాడండి. లోకల్ వాళ్ళు, నాన్ లోకల్స్ అయితే వద్దండి. నాకు నందికొట్కూరు వాళ్ళు మాత్రమే కావాలి, వేరే ఊరు వాళ్ళు అయితే వద్దు. ఎందుకంటే వాళ్ళు వచ్చి పోవడానికి టైం సరిపోదన్నమాట. అందుకని చెప్పేసి నాకు లోకల్ వాళ్ళే కావాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ ఇచ్చిన నంబర్కి మీరు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి మన దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చు. సో ఇప్పుడైతే
ఇందాక ఈ లంగాలను చూపిస్తూ చూపిస్తూ తీసేసాను కదా, కస్టమర్ వస్తే తీసాను. ఇవి వన్ మీటర్లో టూ కుట్టించుకున్నారండి, చెప్తే వినకుండా కస్టమరు. అసలు ఫ్రిల్లే పడలేదన్నమాట. కానీ కొంతమంది అసలు వినరండి, చెప్పినా కూడా అర్థం చేసుకోరు. ఇంకా అలాగే కుట్టించేసాం. నాకైతే అసలు సాటిస్ఫాక్షన్ లేదనమాట ఆ లంగాలు కుట్టించిన తర్వాత. ఇంటికి వచ్చి చూస్తే ఏసీ దగ్గర ఇక్కడ లీకేజ్ అవుతుందన్నమాట. బయట ఫ్యాన్ ఉంటుంది కదా అది. సో అదైతే చూపించాలి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇది ఎందుకు ఇలా కారుతుందో మీకు తెలిస్తే తప్పకుండా చెప్పండి. నాకు చాలా భయం వేస్తుంది, కొత్తగా పెట్టించాను కదా. బాయ్ అండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.